హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో ఏంటిదంటే తావీజ్ ఎట్లా తయారు చేస్తాం అని అంటే, జనరల్గా మనకి తావీజులు చేస్తూ ఉంటాం కదా. సో ఈజీ మెథడ్లో అంటే ఏదో విద్య తెలియకపోయినా అంటే మనం ఎవరికైనా మంచి చేయాలని ఫిక్స్ అయినాము, తావీజెస్ రెడీమేడ్గా అంటే ఆల్రెడీ ఉన్న పేపర్స్నే మనం ఎట్లా చేసి చేయాలి అనేది క్లారిటీగా చూపిస్తా. సో ఇది మా విలేజ్, మా రూమ్ అన్నట్టు చూపిస్తా. సో ఇక్కడ ఇది మా అంటే నేను ఎప్పుడు ఇక్కడ ఫ్రైడే ఫ్రైడే ఇట్లా దీపం ఇట్లా పెడుతూ ఉంటాం అన్నట్టు. సో ఇది పైన తల్వార్. సో మొహరం అయిపోయినాక తీసుకొచ్చేసి మా ఇంట్లో పెట్టేస్తాం అన్నట్టు. సో నేను చూపించే ముందు మీకు క్లారిటీగా చూపిస్తా. సో నా బాక్స్ ఉంటుంది. సో నా బాక్స్లో ఐటమ్స్ ఉన్నాక నీకు ఎట్లా తయారు చేయడం అనేది నేను చూపించడమే జరుగుతుంది. సో ఇది నా బాక్స్ అన్నట్టు. సో ఇది చూడండి క్లారిటీగా. సో ఈ బాక్స్లో మనకి ఇక్కడ సైడ్ ఉన్నాయి కదా, సో సో ఇక్కడ ఉన్నాయి కదా ఈ బాక్స్లో ఫస్ట్ ఈ బాక్స్లో చూపిస్తా, చిన్న చిన్న బాక్సెస్ ఉంటాయి. సో ఇవన్నీ నేను చూపించిన తర్వాత ఇవి ఎందుకు యూజ్ అవుతామని క్లారిటీ చెప్తా. సో ఇందులో మనకి గంధం ఉంటుంది. సో ఒక బాక్స్లో గంధము, ఇంకో బాక్స్లో అంటే డిఫరెంట్ దర్గాల మీద ఉన్నది డైరెక్ట్గా, ఇదేమో దర్గా మీద ఉన్నది. సో then మనకి అండ్ ఇట్లా ఈ బాక్స్లలో ఇందులో ఏమో మనకి గుండంలో ఉండేటువంటి బొట్టు ఉంటుంది కదా, సో అట్లా అన్నట్టు. Then ఇవి ఈతర్లు అన్నట్టు, ఈతర్ సారీ సెంటర్లు అంటాం కదా, అత్తర్లు అంటాం కదా. సో వితౌట్ ఆల్కహాల్ ఉన్న బాపతి, అంటే ఆల్కహాల్ ఉండవు, అంటే ఆల్కహాల్ కలవని ఈతర్లు మనకు రెడీమేడ్గా షాప్లో తీసుకుంటే ఆల్కహాల్ కలుస్తుంది, అవి యూజ్ చేయొద్దు అన్నట్టు. సో ఇవి different different two three two three types ఉంటాయి. సో ఇట్లా ఇవన్నీ కూడా. సో అయిపోయినాక ఇంకా సో నేను క్లారిటీగా చూపిస్తాను మీకు నా దగ్గర మనకి ఏమేమి ఉంటాయి అన్నట్టు. ఇవన్నీ తావీజ్ పేపర్స్ అన్నట్టు. సో ఇవి నేను యూజ్ చేసే దువాసు అంటే ఉర్దూలో మనము మస్నూన్ దువాయి అని ఉర్దూలో ఉంటుంది. సో ఇందులో ఉన్నటువంటి దువాలు మనం తావీజ్లో రాయడం జరుగుతుంది. ఇది ఉర్దూ తెలిసి కొద్దిగా ఉన్న వాళ్ళు ఇది దీంట్లో ఫాలో అయితే బెటర్. అంటే వీటికంటే ఇంకా అడ్వాన్స్ ఉన్నాయి, కాకపోతే బేసిక్ అన్నట్టు. ఫస్ట్ స్టార్టింగ్ అయితే ఎవరైతే చేస్తారో సో వాళ్ళు ఈ బుక్స్ అయినా యూజ్ చేయవచ్చు, మస్నూన్ దువాయే. సో ఇందులో మనకి కావాల్సిన ఆయతలన్నీ కూడా దువాస్ అన్నీ దొరుకుతాయి. సో దాని ప్రకారం మనము ఫస్ట్ బేసిక్ ఉన్న వాళ్ళు ఈ రెండు బుక్స్ యూజ్ చేసి కొద్దిగా ఉర్దూ తెలిస్తే మనం కరెక్ట్గా మంచి తావీజెస్ అనేవి దువాస్ అనేవి నేర్చుకోవచ్చు అన్నట్టు. సో లేదు మనకి అంటే ఈ వీడియోలో వీటి గురించే కాదు, సో జనరల్గా డైరెక్ట్గా ఎట్లా తయారు చేయాలి తావీజ్ రెడీమేడ్గా ఉంటాయి మనకి పేపర్స్ అనేవి. సో ఇక్కడ చూడండి నేను చూపిస్తా, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉంటాయి నా దగ్గర. ఇంకో ఇక్కడ ఎన్వలప్స్లు ఉన్నాయి కదా. సో ఇక్కడ చూడండి పేపర్స్ అనేవి మనకి ఇది చూడండి ఇట్లా తావీజ్ పేపర్స్ అన్నట్టు. అవి క్లారిటీగా మనకి తావీజ్లో యూజ్ చేస్తాం అన్నట్టు. సో ఇట్లాంటి ఒక పేపర్ అండ్ మనకి ఇంకా డిఫరెంట్ చూడండి ఇట్లా టూ టైప్స్ మన దగ్గర ఇంకా ఉంటాయి different different types of taweez papers ఉంటాయి అన్నట్టు. సో ఇట్లా ఇది మనకి అరౌండ్గా, సో ఈ ప్యాకెట్ అంటే ఇది మనకి దొరుకుతాయి నియర్గా షాప్స్లో, మాకైతే దొరుకుతాయి, మేము వరంగల్లో తీసుకొస్తూ ఉంటాము. సో మనకి ఇవి ఒక్క ప్యాకెట్లో మినిమం హండ్రెడ్ ఇట్లా చాలా పేపర్స్ వస్తాయి. ఒక ప్యాకెట్లో హండ్రెడ్ హండ్రెడ్ ఎబోస్ వస్తాయి. One twenty rupees hundred rupees పడుతుంది. సో ఈ ప్యాక్ అనేది సో పర్ఫెక్ట్ క్వాలిటీ బాగుంటుంది మనకి. అంత దువాస్ అన్నీ కూడా ముందే ప్రింటెడ్ వస్తాయి అన్నట్టు రాసి. సో మనం జస్ట్ తీసుకొని వీటి మీద ఇట్లా చేసేసి తయారు చేయడమే అన్నట్టు. సో ఈ రెడీమేడ్ వాళ్ళ కోసం అంటే నేను కూడా ఎక్కువ ఇవే యూజ్ చేస్తా. సో నార్మల్గా ఎవరికైనా రాయాలి అని అంటే, లేదు కొన్ని టైమ్స్లో మనకు తెలుస్తూ ఉంటుంది కదా, ఇంకా హెవీగా రాయాలన్నప్పుడు మాత్రమే మనము వేరే యూజ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇవన్నీ అవే అన్నట్టు ఎన్వలప్స్ అన్నీ కూడా. సో చూపిస్తాను నేను డిఫరెంట్ డిఫరెంట్స్ ఇక్కడ ప్యాకెట్స్ అనేవి. సో ఇవి ప్యాకెట్ అన్నట్టు హండ్రెడ్ పేపర్స్ వరకు వస్తాయి ఇలా, అంటే కరెక్ట్గా హండ్రెడ్ వస్తాయని మనం చెప్పలేం, కాకపోతే ఒక హండ్రెడ్ పేపర్స్ వరకు కూడా మనకి రావడం అయితే జరుగుతుంది. ఇవన్నీ తావీస్ పేపర్స్ అన్నట్టు. సో ఇక్కడ చూడండి, ఇది నాకు ఇట్లా చూడండి ఒకసారి క్లారిటీగా మీకు చూపిస్తాను నేను. సో ఇట్లుంటాయి అన్నట్టు. సో మనకి ఇవన్నీ ఇవన్నీ కూడా taweez papers. So then కడాస్ ఉన్నాయి, ఇవి జనరల్గా కడాస్. ఇవేమో ఇంటి బా అంటే లామినేషన్ చేసుకొని ఇంటికి కానీ షాప్స్కి కానీ యూజ్ చేసేటి. సో ఒకసారి చూడండి, ఇవి ఇవి చాలా కాస్ట్లీ, ఇప్పుడు దొరుకుతలేవు ఇక్కడ. అంటే మనం తెప్పియాలంటే తెప్పియచ్చు, బట్ చాలా కాస్ట్లీ ఇవి. ఇవి ఒక్క ప్యాకెట్ త్రీ హండ్రెడ్ వరకు పడుతుంది, అంటే ప్రింటెడ్ కదా. సో ఇవి మనకి లామినేషన్ చేసుకొని దమ్ చేసిన తర్వాత లామినేషన్ చేసుకొని మనం ఇంటికి అనేది వేసుకోవచ్చు. సో అంటే షాప్స్కి బట్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది షాప్స్కి, మనకి ప్రాబ్లమ్ని బట్టి అన్నట్టు. జనరల్గా ఏదో ఏది పడితే అది ఇచ్చేయడానికి ఉండదు. సో ఇట్లా ఈ పేపర్స్ అనేవి కూడా ఇది ఒక టైపు, ఇది ఒక టైప్ అన్నట్టు. సో ఇది మన నా ఓవరాల్ బాక్స్. సో ఇవి చెప్పా కదా, ఇది మనకి నాడ. సో మనం సవర్ల కాడదా లేదా దర్గాల ఎక్కడైనా యూజ్ చేయవచ్చు. అండ్ ఇంకోటి ఏంటిదంటే జనరల్గా తావీజ్ రాయడం ఓన్లీ ఇవే కాదు, రెడీమేడే కాదు. మనకి రాగి షీట్ ఉంటుంది కదా, ఈ రాగి షీట్లో కూడా రాసి చేస్తాను చేస్తాం అన్నట్టు. అంటే ఇలా నక్షలు వేయడం కానీ దువాలు రాయడం కానీ, అంటే కాకపోతే ఇది ఇది చేయాలంటే కొద్దిగా విద్య తెలిసి, కొద్దిగా రెడీమేడ్గా కాకుండా ఈ దువాలు ఉర్దూలో రాయడం అనేది కొద్దిగా విద్య తెలిసి ఉండాలి. ఇవి రెగ్యులర్గా కాదు, ఇది ఎప్పుడో ఒకసారి మనం ఏదైనా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు లేకపోతే ఏదైనా హెవీ ప్రాబ్లం ఉన్నప్పుడు ఇది యూజ్ చేయడం జరుగుతుంది. ఆల్మోస్ట్ దీంతో పని ఉండదు, ఇవి చాలా పనిచేస్తాయి. నేను ఎవరికైనా ఇచ్చేవి ఇవే. సో మా వాళ్ళకైనా సంథింగ్ ఎవరైనా మనకి ప్రాబ్లం అని అంటే ఎక్కువ ఇది ఇది చాలా పవర్ఫుల్ అన్నట్టు. సో ఇట్లా అన్నట్టు. సో ఇది నార్మల్గా మా బాక్స్.
ఈ గంధం అనేది దర్గా మీద ఉన్నది. సో ఇప్పుడు ఎట్లా ఒక తావీజ్ ఎట్లా తయారు చేయాలి ఏందనేది క్లారిటీగా ఇప్పుడు మనం చూద్దాం.
సో ఇది పార్ట్ వన్ అన్నట్టు, ఎందుకనంటే మరీ ఫుల్ వీడియో పెట్టేసి ఎట్లా తయారు చేయాలని టోటల్ పెట్టేస్తే కూడా సో చాలా లెంత్ అయిపోతుంది, మీకు చూడడానికి కూడా చిరాకేస్తుంది. సో ఇది పార్ట్ వన్ అన్నట్టు. ఇది ఇందులో ఏమేమి ఐటమ్స్ కావాలో నేనైతే చూపించాను. సో క్లారిటీగా నేను యూజ్ చేసేది లైవ్లో చూపించాను. సో సెకండ్ పార్ట్లో మనకి కంప్లీట్ ప్రాసెస్, ఒక తావీజ్ ఎట్లా తయారు చేస్తాము ఇవి యూజ్ చేసి, ఇప్పుడు నేను చూపించిన యూజ్ చేసి సో మనం క్లారిటీకి ఎలా చేస్తాము, ఏం చదువుతాం అనేది నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరుగుతుంది. సో ఇది చేయడానికి ఓన్లీ ముస్లిమ్సే చేయాలని ఏం లేదు బ్రదర్. మనకు మంచి ఒక థాట్ ఉండి మంచి చేయాలన్న థాట్ ఉంటే ఇది ముస్లిం చేస్తేనే పని చేస్తుంది, హిందూస్ చేస్తే పని చేయదు అనేది ఏముండదు. సో ఎవరైనా చేయొచ్చు మనకి తావీజ్ అనేది. సో మంచి ఒక గుడ్ ఒపీనియన్ ఉంటే ఖచ్చితంగా యూజ్ అయితే ఖచ్చితంగా వర్క్ అవుతుంది. ఏదైనా యంత్రం అనేది యంత్రమే, అది ఎవరి చేతులు ఉన్న యంత్రమే, ఎవరి చేతులు ఉన్న మంత్రమే కాబట్టి సో మీరు కూడా ఎవరికైనా చేయాలంటే ఎవరికి చాలామంది కోరిక ఉంటుంది అన్నట్టు, మేము కూడా తావీజులు చేయాలి, తావీజులు ఇవ్వాలని. సో వాళ్ళ కోసం నేనైతే ఈ వీడియో చేయడం జరిగింది, వేరే ఉద్దేశం అయితే ఏమీ కూడా లేదు. సో ఇవన్నీ ఐటమ్స్ మినిమం ఉండాలి. మరీ ఈ ఐటమ్స్ అనేవి లేకపోతే దీంట్లో గంధం కానీ, తావీజ్ పేపర్లు కానీ, ఇంకా జవాదు ఉంటుంది. నేను జవాదు మిస్ చేసిన. సో నెక్స్ట్ వీడియోలో మీకు జవాదు చూపిస్తాను నేను. జవాదు అనేది మనకి ఒక సెంట్ మోడల్ పౌడర్ అన్నట్టు. సో అది కంపల్సరీ యూజ్ చేయాలి. సో ఇవన్నీ యూజ్ చేస్తే మాత్రమే, దానికి కావాల్సిన ఐటమ్స్ యూజ్ చేస్తే మాత్రమే మనకు ఒక తావీజ్ అనేది పర్ఫెక్ట్గా కంప్లీట్ అయితే అవుతుంది. సో నెక్స్ట్ ఇంకో వీడియోలో ఏంటిదంటే మనము ఏ విధంగా ఎట్లా చేస్తాము, అట్లా ఎక్కడ కూర్చుంటాము, ఎట్లుంటాము, సో ఏ విధంగా నియతిగా ఉంటాము అనేది నేను క్లారిటీగా ఒక టూ డేస్ త్రీ డేస్లో మళ్ళీ నెక్స్ట్ ఫ్రైడే వరకు మీకు ఆ వీడియో అనేది అప్లోడ్ చేస్తా. సో ఇది అన్నట్టు మనకి. సో ఫస్ట్ ఈ వీడియో చూసిన తర్వాత మీకు కొద్దిగా ఐడియా వస్తుంది, సో ఏమున్నాయి, ఏం ఐటమ్స్ యూజ్ చేస్తున్నారు అనేది. సో అందుకే అయితే నేను నెక్స్ట్ వీడియో కోసం ఆఫ్ చేసా దీన్ని. సో ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి కింద, నేను రిప్లై.